హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మంద అయితే బయటకైతే తోలినాం అనమాట. ఇంకా లోపల తడకల్లో అయితే గిన తేమ అయితే ఎక్కువగా ఉంది. ఇంకా వానలు అయితే ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి నీళ్ళ కొడతల్లో ఎక్కువ నిలిచినాయి అనేసి బయటకైతే తోలినాం అనమాట. ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే వానలో అయితే అసలు తడసకూడదు అనమాట. అందుకనేసి ఇంకా దాంట్లోకైతే గూడైతే పక్కన పెట్టినాము. ఇంకా గూడ్లోకైతే వేద్దాం అనుకున్నాము. చిన్న గొర్రె పిల్లలు అయితే గిన గూడ్లోకి ఎత్తాము, కొంచెం పెద్ద గొర్రె పిల్లలు అయితే కళ్ళగుట్లకైతే ఎత్తామన్నమాట. ఇంకా 9 గంటలకు 10 గంటలకు అట్లయితే గొర్రె పిల్లలు తిప్పి ఇంకా గొర్రెలు అయితే వేసుకొని పోతారనమాట. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు కాబట్టి వాన అయితే ఎక్కువ పడుతుంది మా పక్క అయితే, బయటకు కూడా వచ్చేది కాదు. అందుకనేసి రప్పంలో ఉన్న గొర్రెలన్నీ అయితే బయటకైతే వేసినాము. ఇంకా బయట అయితే గిన పక్కన అయితే పంటలు ఉన్నాయి కాబట్టి పంటలేకైతే పోతాయనేసి మేమైతే ఒకరు కానీ ఇద్దరు కానీ గొర్రెల కాడ అయితే ఉండాలా. ఇంకా తడకలు అయితే తిప్పలేదు కాబట్టి ఈరోజు వాన అయితే లేదు. సాయంత్రం అయితే తగ్గుతుందని తగ్గిన తర్వాత గొర్రెలు అయితే ఇంకా తడకలు అయితే తిప్పి గొర్రెలు అయితే దాంట్లోకి అయితే తోలుతాము. ఇంకా వాన అయితే ఈరోజు ఇడిచేటట్లయితే లేదు. ఇంకా 10 గంటలైనా వాన వస్తూనే ఉంది. వాన అయితే తగ్గిన తర్వాత తడకలు బాతి దాంట్లోకైతే గొర్రెలు గొర్రెపిల్ల అయితే వేద్దాం అనుకున్నాము. చిన్న గొర్రెపిల్ల అయితే అస్సలు వానకైతే తడవలేవు కాబట్టి కొంచెం పెద్ద గొర్రె పిల్లలు అయితే గిన గొర్రెలు అంటేనే పోతాయి, చిన్నవైతే గిన దిడుగులేకైతే ఎత్తాము. ఇంకా గొర్రెలన్నీ బయటకైతే ఇచ్చేసినాము. పంటలు పక్కన ఉన్నా కూడా ఇవైతే తిరుగుతూనే ఉంటాయి, ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది గొర్రెల కాడ అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పల్లెటూరులో గొర్రెలు ఎట్లున్నాయి, వాతావరణాలు ఎట్లున్నాయని అయితే నేనైతే మీకు వీడియో అయితే షేర్ చేస్తూ ఉంటాను. మంచిగా చూడండి, చూసిన తర్వాత సంతోషపడండి. అలానే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు మన వీడియో అయితే.